హాయ్ అండి. ఈసారి మేము సంక్రాంతికి గట్టి పకోడీలు అయితే చేసుకున్నామండి. దీన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఒక గ్లాస్ శనగపిండి అయితే 2 గ్లాసులు బియ్య పిండి వేసుకోవాలండి. అది మనం గ్లాస్తో కొలుచుకోవచ్చు, దేనితో అయినా కొలుచుకోవచ్చు. దానికి తగ్గట్టు అయితే వేసుకోవాలండి. ఆ బియ్య పిండిని శనగపిండిని ఇట్లా కలిసేలాగా అయితే కలిపేసుకోవాలి. మేము వేరే పిండి వంటలు కూడా చేసుకుని ఇంకా అదే దాంతో ఆ చేత్తో ఇవి కూడా ఇట్లా అయితే చేసేసుకున్నామండి. దీనిలో పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ అయితే వేసానండి నేను. దీంతో పాటు ఉల్లిపాయ మిక్సీ పట్టేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇంచుమించుగా చూసి వేసుకోవచ్చండి. నేను 4 ఉల్లిపాయలు అయితే వేసాను ఈ క్వాంటిటీకి. కొద్దిగా వెన్నపూస అండి, అది కూడా బాగా ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇది అమ్మ వాళ్ళ ఊర్లో అయితే శనగపిండి వేసుకోకుండా ఉట్టి బియ్య పిండితోనే చేసుకుంటారండి. వాళ్ళు ఉల్లిపాయ రసం కూడా పోయరు, నువ్వులు వేసుకుంటారు కొద్దిగా, అట్లా అయితే చేసుకుంటారండి. మాకైతే ఇక్కడ ఇట్లాగే చేసుకుంటారు, ఇంకా మాకు ఇదే అలవాటు అండి. తర్వాత మిక్సీలో ఉల్లిపాయ పేస్ట్ అది ఉంది కదా, ఆ వాటర్ కొద్దిగా నీళ్లు పోసి కడిగేసి ఆ వాటర్ అయితే పోసుకున్నానండి. దీనిలోనే కొద్దిగా సాల్ట్ అయితే వేసాను నేను. ఇంకంతే అండి, ఇంకేం వేయనవసరం లేదు. దీన్ని పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. కొద్దిగా మరి చపాతీ పిండి ముద్దంత గట్టిగా కాదు, అలానే ఓ లూజ్గా కూడా కలుపుకోకూడదు. మనం పిండి గట్టిగా కలుపుకుంటే ఒత్తినప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండాను ఉంటాయి, గుల్లగాను వస్తాయండి. అదే పిండి లూజ్ అయితే కనుక బాగా ఒకదానికొకటి అతుక్కుపోయి అంత గుల్లగా అయితే రావండి, గట్టిగా అయితే వస్తాయి. కానీ ఒత్తడానికి అయితే ఇబ్బంది అవుతుంది. ఇది గన్షాటు కారపూసకి ఉంది కానీ ఇది దీనికి అందులో ఉన్న బెళ్ళలు సరిగ్గా లేవండి. అది కొంచెం మందంగా అట్లా వస్తున్నాయి. గన్షాట్ అయితే అసలు చాలా ఈజీగా దిగిపోతుందండి. ఇంకా నేను అందుకని చెప్పి అది లేకుండా వేరే తెల్లగేది కూడా ఉందండి మాకు, దానిలో అయితే వత్తడానికి అయితే పెట్టుకొని దాంతో అయితే చేసుకున్నామండి. ఇదిగోండి, ఇట్లా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ నేనైతే ఈ పిండిని అయితే కలిపేశానండి. ఒకసారి నీళ్ళు వేసేసుకుంటే మళ్ళీ పిండి గట్టిగా అయిపోతుంది కదా. అదే మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేలా అయితే కనుక పిండి అంతా కలిపేసుకొని అందులో వేసే అన్నీ వేసి ఒక పక్కకు పెట్టేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటే బాగుంటుందండి. అలా అయితే గట్టి పడకుండా ఉంటాయి. ఇది కొంచెమే కదా చేసుకునేదని చెప్పి నేను ఒక్కసారే కలిపేశానండి. ఇదిగోండి, దీన్ని అయితే ఇట్లా గిద్దలో అయితే పెట్టేశాను. ఫస్ట్ నేను మా అమ్మాయి ఇద్దరం వత్తామండి. నేను ఫస్ట్ ఊరికే 2 గిద్దలు వత్తి వెళ్ళిపోయాను. ఈసారి సంక్రాంతి అంతా మా అమ్మాయి చేతుల మీద వెళ్ళిపోయిందండి. అన్నీ తనే చేసింది ఎక్కువ చాలా వరకు. మా అమ్మ మా అమ్మాయి అయితే చేశారండి. నన్ను అంత ఎక్కువ పని అయితే చేయనివ్వలేదు. ఇదిగోండి, ఇట్లా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకునేవి ఇట్లా తిప్పుకుంటూ ఉండాలండి. ఇవి కొంతమంది ఏమో ఎర్రగా తింటారు, కొంతమంది ఏమో అంత ఎర్రగా వద్దనుకుంటారు. మేమైతే మీడియంగా కాల్చుకున్నామండి. వీటిని అయితే ఇలా అటు ఇటు తిప్పుకుంటూ అయితే వేయించుకోవాలి. ఈ గట్టి పకోడీల్ని మేము ఇక్కడ గట్టి పకోడీలు అంటామండి, అమ్మ వాళ్ళ ఊర్లో నవ్వారు బద్దలు అంటారు. అలా ఒక్కొక్కళ్ళు రిబ్బన్ పకోడీ అంటారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కో పేరుతో అయితే పిలుస్తారండి. ఇవ్వండి, చక్కగా మంచిగా గట్టి పకోడీలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి మా అమ్మాయి మా అత్తగారు అడిగారని చెప్పి ఇవైతే కొద్దిగా చేసామండి.
సంక్రాంతి స్పెషల్లో ఇదొకటండి. మీరు ఇట్లా ఎవరికైనా తెలియకపోతే కనుక ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి ఈ కొలతలతో అయితే చేసుకుంటే కనుక. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని కావాలంటే అన్ని అయితే చేసేసుకోవాలండి. నేనైతే దీనికి ఆయిల్ రైస్ రిచ్ ఆయిల్ అయితే వాడానండి. సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతుంటే అది డబ్బాలకి జిడ్డు పట్టేసి చాలా జిగురుగా ఉంటుందండి. నాకైతే ఏమనిపించిందంటే కడుపులో కూడా అట్లాగే జిగురు పట్టేస్తుందేమో అని చెప్పి అనిపించి నా ఫీలింగ్ అండి అది. అప్పటి నుంచి నేనైతే ఇలాగే ట్రై చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇలా డీప్ ఫ్రైలకి అయితే రైస్ రిచ్ వాడతాను. మామూలు కూరలకైతే వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ ఆడించుకుని ఆడతాను. వేరుశనగ నూనె పచ్చళ్ళకి ఆడించినప్పుడు ఉంటేనేనండి, ఎక్కువ నువ్వుల నూనె ఆడించుకున్నది అదే అయితే వాడుతూ ఉంటాము. ఇదిగోండి చెప్పాక మా అమ్మాయి వీడియో తీయొద్దంది కానీ నేను ఇంకా సరే చూపిద్దామని చెప్పి వీడియో కూడా తీశాను. చక్కగా ఒత్తేసి బాగా నేర్చుకుందండి ఈసారి పని. నేనైతే చేయనివ్వను, నాకు అంత అంటే కొంచెం తను పని చేస్తే నాకు కొంచెం కష్టంగా ఉంటుంది. మా అమ్మ అయితే చేయించిందండి. ఇవ్వండి గట్టి పకోడీలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like share.